హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను 2-3 రోజుల నుంచి వీడియోలు చేయట్లేదు, క్షమించండి. ఎవ్రీడే లలితా సహస్రనామాలు వాటి అర్థాలు పెడుతున్నాను కదా, కానీ కొంచెం బిజీగా ఉండటం వల్ల విజయవాడ వెళ్ళాము క్యాంపు, దానివల్ల వీడియోలు చేయలేకపోయాను. ఇప్పుడు ఇంటికి వచ్చేసాను కదా, ఇక నుంచి రెగ్యులర్గా వీడియోలు పెడతాను. అందరూ కూడా నా ఛానల్ని చూడండి. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా నా ఛానల్ని ఫాలో అవ్వండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మేము విజయవాడ వెళ్ళాం కదా, ఆ రిటర్న్ జర్నీ వస్తున్నప్పుడు రోడ్లంతా మొత్తం ఎలా అంటే అఖండ జ్యోతులతో భక్తులు రోడ్లు మొత్తం బ్లాక్ చేసేసారు. చూడండి, ఇదిగోండి, అందరి చేతుల్లో కూడా అఖండ జ్యోతులు ఉన్నాయి. అందులో చాలామంది భవానీ మాల వేసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది మాలలో లేని వాళ్ళు కూడా ఉన్నారు. దుర్గమ్మ ఫోటోలు, దుర్గమ్మ విగ్రహాలు పట్టుకొని ఊరేగింపుగా కొంతమంది వెళ్తున్నారు. అయితే మేము ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడు మాకు దుర్గమ్మ ఎదురవ్వడం చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఆ రోజే దుర్గమ్మని దర్శించుకున్నాం మేము. దర్శించుకున్నాము, మోపిదేవి ఆలయం కూడా దర్శించుకున్నాము. ఈ రెండు ఆలయాలు దర్శించుకొని ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడు మాకు ఈ విధంగా దుర్గమ్మ భక్తులు అందరూ కనిపించారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. శుభశకునమే కదండి అమ్మ ఎదురవ్వటం. అయితే ఏంటి విశేషము, ఎందుకు ఇలా చేస్తున్నారని నేను అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమని చెప్పారంటే, మార్గశిర పౌర్ణమి రోజు అమ్మవారిని దర్శించుకోవడానికి ఏదో మొక్కులు మొక్కుకున్న వారు నిష్టగా అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నారు అని చెప్పారు. ఆ భక్తులు చూడండి, కొంతమందికి ఆ ఒంటి మీద వస్త్రాలు కూడా సమంగా లేవు. ఆ చలిలో అమ్మవారిని తలుచుకొని ఆ అఖండ జ్యోతులు చేతిలో పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడి నుంచి దుర్గమ్మ కొండకి నడుచుకుంటూ వెళ్తున్నారు. అలా వెళ్ళటం ఎంతో సంకల్ప బలం ఉంటే తప్ప మనం చేయలేం. మామూలుగా క్యూ లైన్లో నిల్చోవడానికే చాలామంది విసిగిపోతుంటారు. అలాంటిది అమ్మవారి దగ్గరికి దీక్షగా నడుచుకొని వెళ్ళి ఆ అఖండ జ్యోతులతో అక్కడికి వెళ్తున్నారు. అఖండ జ్యోతులు కూడా ఒక్కటి కూడా కొండెక్కట్లేదు, చక్కగా వెలుగుతున్నాయి. నాకైతే కనుల పండుగగా అనిపించింది. రోడ్లు మొత్తం బ్లాక్ అయిపోయి ఉన్నాయండి. అన్ని రోడ్లలో కూడా భక్తులే జై దుర్గమ్మ, జై దుర్గమ్మ, జై దుర్గమ్మ అంటూ వెళ్తున్నారు. అయితే చూడంగానే నాకు వీడియో తీయాలనిపించింది. అలాగే మీ అందరితో పంచుకోవాలని అనిపించి వీడియో తీసి నేను అప్లోడ్ చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you friends.